చూడగలరు ఓకే ఓకే రైట్ రైట్ అండి కీర్తన్ గారు మరి ఇవాళ సిద్ధం సభ చూసినా రా కదల రా సభ చూసినా జనాలు విపరీతంగా వచ్చారు రెండు సక్సెస్ అయినట్లు కనిపిస్తున్నాయి మరి జనసేన అనే సభ ఎలా ఉండబోతోందండి ఎప్పుడు ఉండబోతోంది అంటే నేను జగన్మోహన్ రెడ్డి గారు సభలు ఎలా ఉంటాయి మీకు తెలిసి తాళాలు వేసి పెట్టినా కూడా పారిపోతూ ఉంటారు జనాలు గోడలు దూకి అలాంటి సభలు అయితే జనసేన పార్టీ ఆర్గనైజ్ చేయదు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి ప్రజలే పవన్ కళ్యాణ్ గారు మీ అభిమానంతో అక్కడ ఉంటారు మీరు మా ఆవిర్భావ సభ చూసే ఉంటారు పన్నెండు గంటల ఇంటి పవన్ కళ్యాణ్ గారు వచ్చే టైం అయినా అలా కట్టి పడేశారు పవన్ కళ్యాణ్ గారు అటువంటి రాత్రి కూడా పవన్ కళ్యాణ్ గారు మనకి జనాలు నిలబడుకొని ఉన్నారంటే మీరు అర్థం చేసుకోవాలి మేము మందులకు ఐ మీన్ బిర్యానీలకు అటువంటి వాటికి అయితే ప్రజలు మా పార్టీ వరకు అయితే చూడరు జగన్మోహన్ రెడ్డి గారు తాళాలు వేసి పెట్టి ప్రజలు అక్కడ కూర్చోబెట్టడం నేను తిరుపతిలోనే చూశాను ప్రత్యక్షంగా ఇలాంటి సిద్ధం అనే సభ మనకేమైతే కొత్తగా సిద్ధమనే అంశం ప్రజల డబ్బుతో ఆ బ్యానర్లు కూడా అనౌన్స్ ఖర్చు నేను అనుకుంటాను జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోవడానికి సంసిద్ధంగా ఉన్నారు ఇటువంటి స్టేట్మెంట్లు ఇచ్చి మేకపోతున్న మాత్రాన చూస్తారు ఓటేస్తారు అనుకోవడం నిజంగా వాళ్ళు అవివేకం అవుతుంది కానీ ఈ బ్యానర్ల కోసం డబ్బులు ఏదైతే ఖర్చు పెడుతున్నారు కదా ప్రజల ఒక ఆవేదన అయితే ఎందుకు యా వ్యక్తపరచగల చెప్పండి జనాలు వచ్చినప్పుడు జనాలు వచ్చారు భారీగా జనసమూహం జరిగిందంత మాత్రాన అంటే మీన్ పార్టీ ఓట్లుగా మారుతాయనుకోవటం అపోహండి మనం తెలుగు రాష్ట్రాల్లో చాలా చూసాం కదా పదేళ్ళలో జనాలు వస్తారు కానీ దాన్ని ఓటుగా మరుచుకొని అతను ఓటు ఓటు వేపించుకోవడంలోనే ఉందండి రాజకీయం అదే నాకు చెప్తున్నాను పొలిటికల్ మేనేజ్మెంట్ స్ట్రాటజీ మేనేజ్మెంట్ అని చెప్తున్నాను ఓన్లీ జనాలు వచ్చారు ఓట్లేస్తారు అయిపోతాయని అంటే పవన్ కళ్యాణ్ గారు సీఎంఐ ఒకరే కూర్చోవాలి గారు చెప్పింది ఏంటంటే ఆయన అంత ఆలస్యంగా వచ్చినా సరే జనాలకు బిర్యానీలు మందుబాటిలు లేకపోతే ఏమి ఇవ్వకుండానే వాళ్ళు

చెప్పండి కీర్తన గారు మీ ముందు మీ ముఖం హీరోని రావట్లేదు ప్రజాననపద నే నాయకుడు లాగా కావచ్చు నేను అగ్రీ నేను విభేదించడం లేదు మీతో నేను మీ గురించి చెప్పలేదు మూడు పార్టీల జనాలు వచ్చే దాని గురించి చెప్తున్నాను అన్న అన్నాను మేడం సబలకి అన్నండి అన్నాను ప్రజ నాయకుడి అధ్యక్షుడిగా వస్తున్నారు అట్లా ప్రజ కూడా అలాగే వస్తున్నారు నేను అవై అన్నను నేను మీ గురించి అనలేదు సభలు అన్నాను మీరు కాండి రికాల్ చేసుకోండి ఒకసారి సబలకి జనాల వచ్చేదాన్ని గమనించాలి నేను ఏం వ్యక్తపరుస్తున్నానంటే ప్రజల డబ్బు ఖర్చు పెట్టి అక్కడ మీటింగ్ ని గ్యాదర్ చేసి జగన్మోహన్ రెడ్డి గారు డాబు దర్పం చూపించుకున్నంత మాత్రాన ఓట్లు ఇలాంటి గర్జనలు వైజాగ్ లో ఆల్రెడీ చేసి ఉన్నారు ప్రతి ఒక్క పబ్లిక్ మీటింగ్ లో ప్రజా ప్రజాక్షేత్రంలోకి వచ్చి తను చేసిన అభివృద్ధి కన్నా కూడా ప్రతిపక్ష నేతల మీద వ్యక్తిగత విమర్శలు చేయడం కోసమే మాట్లాడే జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చాలా వెరైటీ స్టేజ్ వేసారు కాస్త చాలా చక్కగా కనిపిస్తోంది ఆయన కూడా జనాలు అందరికి బాగా కనబడేలా వినూత్నంగా ఉంది కదండి దానికి దాని గురించి ఏమైనా చేస్తారా ప్రజలు డబ్బు కదా మేడం ఎలా అయినా సోకులు చేసుకుంటారు వాళ్ళు ఖర్చు అవుతుందో పెట్టిన డబ్బులు అయితే అంత సోకులు ఉండవు ప్రజలు డబ్బు కాబట్టి ఎట్లా దిగిపోతున్నాడు కాబట్టి ఎన్ని సోకులు ఎన్ని ఆడంబరాలు ఎన్ని పబ్లిసిటీలు అయినా మా డబ్బుతో చేస్తారు ఈరోజు వాలంటీర్ రాస్తే మా డబ్బులతో మెయింటైన్ చేస్తున్నాడు అంట ఇంతకన్నా ప్రైవేట్ సైన్యం అది ఆ సైన్యాన్ని డబ్బుతో మెయింటైన్ చూస్తే చేస్తున్నా చూసినట్లేదు నడుస్తున్న ఏసుక్రీస్తుల జనాలు ఫీల్ అవ్వాలన్నా సెట్ చేసారు అర్థం కావట్లేదు అంత చూడు సెట్ వేశారు అంటే యేసుక్రీస్తున్నారు కానీ ఈ రైతే సిలువు ఏకంగా నడిచేస్తున్నారు ఇప్పుడు మా క్రిస్టియన్ మనోభావం కష్టంగా దెబ్బతిన్న పరిస్థితి చారు మనం ప్రతిసారి మనం చూస్తూనే ఉంటాం ఇలాంటి వోట్ బ్యాంక్ రాజకీయాలు ఎస్సీ ఎస్టీలని మాటలతో మభ్యపెట్టడము విగ్రహం కట్టారు అంబేద్కర్ గారు దాని చాటున వాళ్ళు చేసిన అక్రమాలన్నీ పూడ్చి పెట్టారు ఇప్పుడు కొత్తగా ఇలాంటి తీసుకొని వచ్చినప్పుడు ఏమో కేతన్ గారు ఇంకొక విషయం అండి అసలు షర్మిలగా చాలా కామెంట్స్ చేశారు తన అన్నపై అసలు నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా ఉంది అటు వైఎస్ఆర్ పాలన ఇటు జగన్ పాలన అంటూ ఆమె చాలా ఘాటైన వ్యాఖ్యానాలు చేశారు అయితే ఇవాళ సఫలం అయినా సరే ఈయన ఏమైనా దానికి కౌంటర్ ఇస్తారా ఏమైనా చెప్తారా అని వెయిట్ చేసాము ఏం చెప్పలేదు ఎందుకు అనుకోవచ్చు ఎలా అనుకుంటారు మేడం అక్కడ జరిగిన వాస్తవాలు ఏం చెప్పుకుంటాడు ఆయన చెల్లెలే బంధు మొత్తం బయటపడుతుంది ఒక రాయలసీమ బిడ్డగా నేను నిజంగా సునీత గారిని అభిమానించేదాన్ని ఇంత ధైర్యంగా తండ్రి ఎవరు చంప చంపారో తెలుసుకోవాలని తపన పడుతుంది ఆ బిడ్డ గా ఉండాలి మా కడప ప్రాంతము ఇక్కడ వాళ్ళమే అనుకునేదాన్ని ఈ రోజు షర్మిలాన్ని చూసుకుంటే నేను గొడవ ఇంత ధైర్యంగా వాళ్ళన్న ఏం చేస్తాడో అది భయపడకుండా నిజం పక్షాన మాట్లాడుతుంది నిజాయితీగా మాట్లాడుతుంది బెల్లి తప్పులేని ఎత్తి చూపిస్తోంది చెప్పడానికి ఆయన దగ్గర చెప్తే ఆయననే ఇరుక్కుంటాడు నార్మూల సంవత్సరంగా ఎందుకు వివేక గారి హత్య కేసులు అప్పుడు నాసు హెచ్చరిత అని చెప్తావు ఇప్పుడు ఎందుకు సైలెంట్ గా ఉన్నా ఏం జవాబు చెప్తాడు ఎందుకు తమ్ముడిని కాపాడుకునే ప్రయత్నం చేస్తాం అంటే ఏం చెప్తారు అసలు మీ భార్య నుంచి మూడు గంటలకి ఎందుకు ఫోన్లు పెడి అంటే ఏం చెప్తారు జవాబు పై వాటి దేనికి ఆయనకి ఆన్సర్ చెప్పడానికి లేదు కామ్ గా ఆమె పైన నీచంగా ట్రోలింగ్ చేపిస్తున్నాడు వైసీపీ సోషల్ మీడియా ద్వారా దారుణం అండి ఇదైతే అసలు ఆవిడ రాజశేఖర రెడ్డి కాదు చెప్తున్నారు ఆమె పుట్టుక గురించి నీచంగా మాట్లాడుతున్నారు అఫీషియల్ లో హ్యాండిల్స్ చూస్తున్నారు నిజంగా ఆవేదన వస్తుంది వీళ్ళు ఇంత నీచానికి దిగజారుతున్నారే బాబాయ్ అక్రమ సంబంధాలు అంటించారు చెల్లేమో పుట్టుకనే కించించేలాగా మాట్లాడుతున్నారు వీళ్ళు ఏ స్థాయికి దిగజారిపోతున్నారు హత్య రాజకీయాలు అయిపోయి పుటీల అయిపోయి అన్యాయంగా ఆరోపణలు చేయడం అయిపోయి వ్యక్తిగత విమర్శలు అయిపోయాయి ఇంత దిగజారిపోతున్నారు సొంత చెల్లి పుట్టుకున ఇంత దిగజారిపోతున్నారు వైఎస్ శర్మల గారి పేరే వైఎస్ శర్మల కాదని ఇంకొక పేరుతో మాట్లాడుతున్నారు ఇట్లాంటి వాటి గురించి మనం మాట్లాడే టైం వేస్ట్ చేయడం కన్నా ఈ ప్రభుత్వాన్ని గద్దెించడం మంచి ఇంపార్టెంట్ థింగ్ అండి రాష్ట్ర ప్రదేశాల కోసం ఓకే అండి మరి పవన్ కళ్యాణ్ గారి సభలు ఇంతకి ఎలా ఉండబోతాయో మీరు చెప్పలేదు ఇంకా మేము మీకు ఎగ్జాంపుల్ చూపించాలా ట్రెండ్ సెట్ చేసే ఒక కార్యక్రమాలే పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు ఎక్కడ నుంచి మొదలు పెట్టిపోతున్నారు ఎక్కడ నుంచి మొదలు పెట్టిపోతున్నారు ఎప్పుడు మొదలు పెట్టిపోతున్నారు లేదంటే గా లేటెస్ట్ వద్దాం అనుకుంటున్నారా ఏంటి మీకు ఇన్ఫర్మేషన్ కచ్చితంగా అఫిషన్లో చేస్తాం అంతవరకు మేమైతే ఒక స్పోక్స్ ఇన్ఫర్మేషన్ లీక్ చేయగొద్దు దయచేసి నరకండి. వల్ చెప్పారు అంటే మంతెండింగ్ అని ఏ చెప్తున్నారు కదా అది ఎక్క నుంచి మొదలు పెట్టబోతున్నారు అంటే ఆయనకి ఎప్పుడు అంటే శ్రీకాకుళం వైపు నుంచి తూర్పు వైపు నుంచి మొదలు పెట్టబోతారా ఏంటి ఎలా వణబోతుంది. ఖచ్చితంగా అఫీషియల్ నుంచి మీరు అనుకున్న ఇన్ఫర్మేషన్ ఒక వండి గ్లోబల్ రాబోతోంది. ఓకే అండి. రైట్ అండి మరి మనడు బాబ్జీ గారు బాబ్జీ గారు మరి మరి శర్మిళ గారు చాలా కామెంట్స్ చేశారు తన అన్న పైన మరి దానికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారు అయితే మాట్లాడలేదు అంటే అటు సజ్జల వాళ్ళకి సంబంధించి కావచ్చు ఇంకా మరికొంతమందిపై కూడా శర్మ కామెంట్స్ చేస్తారు అయితే